హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో సీఎం రేవంత్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నారన్నమాట. నెల 14 నుంచి అనగా ఈ నెల చివరాఖరి 21 తారీఖు వరకు ఈ డాక్యుమెంట్లు అయితే ఇవ్వాలి. ఇచ్చిన వారికే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఈ పథకాలు ఏందనేది చూద్దాం, ఏ పథకానికి వర్తిస్తుంది. ఇంకా రైతు బంధు అనేది ఇప్పటికే చాలా మందికి డబ్బులు అయితే జమ కాలేదు, కొంతమంది జమ అయ్యాయి. ఈ రోజు ఏ జిల్లాల్లో జమ కాబోతుంది, పిఎం కిసాన్ డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఇక రైతు రుణమాఫీ సంబంధించి కూడా ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా ఎప్పటి వరకు చేయబోతున్నారు ఏందనేది, అర్హులు ఏందనేది వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా ఆ ఎకరానికి 5,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా ఇచ్చిందో ఇప్పుడైతే ఇవ్వడం జరుగుతుంది. అంటే దీనికి ప్రధానంగా కొత్త నిబంధనలు చేర్చడం జరిగింది. అంటే అందరికీ కూడా ఇస్తారంటే ఇవ్వరు. కొండలు గుట్టలు వేరే దేశంలో ఉండి ఇక్కడ సాగు పని రాకుండా ఉన్న వారికి గతంలో వచ్చేది, ఇప్పుడు వారికి అయితే ఇవ్వమని కూడా క్లియర్గా చెప్పేశారు. ప్రాధాన్యంగా చిన్న సన్నకారు రైతులకు అనగా ఒక ఎకరం మొదలు పెట్టుకుంటే దాదాపు 5 ఎకరాలు 10 ఎకరాల లోపు ఉన్న వారికి లిమిట్ పెట్టే ప్రభుత్వం దీనికి పూర్తి స్థాయిలో నిధులను అయితే ఆల్రెడీ రిలీజ్ చేస్తుంది. రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా పడాలంటే మనకి 7,000 కోట్లు అయితే అవసరం పడుతుంది. దీనిలో ప్రధానంగా 4,000 కోట్లు గతంలో రిలీజ్ చేశారు. తాజాగా మరో 2,000 కోట్లు అయితే రిలీజ్ చేశారనమాట. దీనివల్ల రైతు బంధు సంబంధించి డబ్బులు అయితే చకచక పడుతున్నాయి అన్నట. ఎందుకంటే ఈ ఫిబ్రవరి లోపే డబ్బులు కూడా పూర్తి కావాలి. వచ్చే నెలలో మనకు లోక్సభ ఎన్నికలు అయితే ఉంటాయి కాబట్టి రైతులను ఓటు బ్యాంకు ఆకర్షించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక తెలంగాణలో మొట్టమొదటిసారిగా పిఎం కిసాన్ సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే అందించారనమాట సీఎం రేవంత్ రెడ్డి. ఎందుకంటే గతంలో పిఎం కిసాన్ డబ్బులు పడిన వారు ఇక మీ సేవల చుట్టూ ఈకేవైసీ ఎక్కడ చేసుకోవాలో గందరగోళం ఉండేది. కానీ ప్రస్తుతానికి అయితే డైరెక్ట్ సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం వల్ల ఆ ఏఈఓ డైరెక్ట్ ఏదైతే ఈకేవైసీ చేసుకోకపోవడంలో గత తెలంగాణలో చాలా మంది 2,000 రూపాయలు రాలేదన్నమాట. వారికి ఫోన్ చేసి మరి ఎవరికి రాలేదు, ఏ గ్రామంలో ఉన్నవారైనా ఒక మండల పరిధిలో ఉన్నటువంటి ఏఈఓ అందరికీ ఫోన్ చేసి ఏ గ్రామంలో నిర్వహిస్తున్నారు దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా చెప్తున్నారు. ఆ ఫోన్ చేసి ప్రధానంగా ఒకటి ఏదైతే ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, దాంతోపాటు పాన్ కార్డు డీటెయిల్స్, దాంతోపాటు పూర్తి స్థాయిలో మరొకటి ఏదైతే పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి ఖాతా నెంబర్ కూడా అడుగుతుంది. ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఎంటర్ చేస్తున్నారు. 2,000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ఇవన్నీ ఈకేవైసీ చేసుకున్న వారికే డబ్బులు పడతాయని కూడా ఈవో స్పష్టం చేశారు. ఫోన్లు కూడా చేస్తున్నారు మీకు.
ఎవరైనా సరే ఇంకా తెలియకపోతే అలర్ట్గా అండి, ఎందుకంటే డబ్బులు కూడా వస్తాయి కాబట్టి మిస్ చేసుకోకండి. మొత్తానికి తెలంగాణలో అంటే అడిగినప్పుడు 200 రూపాయలు అడుగుతున్నారు, అవి మళ్ళీ రిటర్న్ మన బ్యాంక్ అకౌంట్లో పడతాయని చెప్తున్నారు. ఇది మనకు పిఎం కిసాన్, దాంతోపాటు ఆ రైతు బంధు. పిఎం కిసాన్ డబ్బులు ఎప్పటికి పడవచ్చు అంటే ఈ నెల చివరికి పడే అవకాశాలు అయితే ఉంది కాబట్టి ఈ లోపు కంప్లీట్ అయితే చేసుకోండి ఈ ప్రాసెస్. ఇక రైతు రుణానికి సంబంధించి పూర్తి స్థాయిలో విధి విధానాలు కావచ్చు, ఇక బ్యాంకులతో మరోసారి చర్చించి రైతులకు ఏ రకంగా ఒకేసారి ముందుకెళ్దామా, విడతల వారీగా ముందుకెళ్దామా, వారి ఒప్పుకున్న తర్వాత ఒక స్పష్టమైన ఆదేశాలు అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ తప్పిదాలను గుర్తు చేసుకుంటూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులను తమ వైపు తిప్పుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకెళ్తుందట. దీంట్లో ప్రధానంగా ఇచ్చిన హామీ అన్నింటినీ కూడా మేము చేసి తీరుతాం. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిందే 3 నెలలు అవుతుంది, ఇక 3 నెలలు కూడా పూర్తి కాలేదు, మీరు ఇప్పుడే ప్రశ్నిస్తున్నారు ఏందని చెప్పేసి దీనికి నిధుల కొరత వల్ల కావచ్చు. మొత్తానికైతే ఒకేసారి 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ తీసుకున్న వారు కూడా డబ్బులు అయితే జమ అవుతాయని చెప్తున్నారు. ఇది తెలంగాణలో రైతు బంధు, రైతు రుణమాఫీ, అదేవిధంగా పిఎం కిసాన్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ మీరు పూర్తిగా తెలుసుకోవాలని మన ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.